హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ మన ఛానల్లో వర్క్ బ్లౌజ్, ఇదే బ్లౌజ్ అండి, కటింగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను. ఇది స్టిచ్చింగ్ అనమాట. ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారు, work blouse cutting and stitching చూపించండి సిస్టర్ అని. అలాగే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలా యూజ్ అయ్యిద్ది. చాలామంది వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడం అంటే భయపడతా ఉంటారు. అస్సలు అలాంటి భయాలు ఏమి పెట్టుకోవద్దు. ఈ ఒక్క వీడియోతో మీకు ఫుల్ క్లారిటీ అయితే వచ్చింది. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు మీరు. ఇంకా నెక్కు పట్టీలు పైపింగ్ వేయడం కన్నా చూడండి షేప్స్ కానీ ఎంత నీట్గా వచ్చినాయో. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్. ముందు వర్క్ అనేది back part, hands, front part అన్నీ మనం అటాచ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి ఫస్ట్. వర్క్ బ్లౌజ్కి ఎప్పుడైనప్పుడు మనకి ఈజీ అనిపించిద్ది. ఫస్ట్ ఏం చేయాలంటే ఇదిగోండి బ్యాక్ నెక్ ఇలా తీసుకున్నాను కదా. ఇప్పుడు లైనింగ్ ఆల్రెడీ మనం వీలర్ సాయంతో మార్కింగ్ అయితే వేసుకుంటాం, కట్ చేయకూడదు. కానీ ఇదిగోండి సెంటర్ పాయింట్ కరెక్ట్గా డిజైన్కి సెంటరు, అలాగే లైనింగ్ మనం కట్ అదే మార్కింగ్ చేసుకున్నది సెంటర్ పాయింట్ పెట్టి నార్మల్గా నెక్ పెడితే సరిపోయింది అనుకుంటే ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. ఇది వచ్చేసి చిన్న సైజు బ్లౌజ్ అండి. నెక్ విడ్త్ అనేది కొంచెం ఎక్కువ ఉంది, అంటే నెక్ బ్రాడ్గా ఉందన్నమాట. మన కింద అంటే ఆటోమేటిక్గా రౌండ్ ఎక్కువ తీసుకుంటాం కాబట్టి సరిపోద్ది. షోల్డర్ దగ్గర ఎక్కువ ఉంటే మళ్ళీ భుజాలు జారుతాయి కాబట్టి ఇదిగోండి ఇలా టక్ వేసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్లో వేసుకుంటాం కదా మనం డాట్, అలా వేసుకోవడం వల్ల ఎంత చిన్న సైజ్ బ్లౌజ్కైనా మనం వర్క్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదొక టిప్ అనమాట, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. చాలామంది ఎలా ఉందో అలా స్టిచ్ చేసేస్తారు. అప్పుడు చిన్న సైజు బ్లౌజులు వచ్చినప్పుడు షోల్డర్స్ జారిపోతాయి చాలామందికి వర్క్ బ్లౌజెస్ కుట్టిన వాళ్ళవి. ఇలా వేసుకున్నారు అంటే మీరు బ్యాక్ థ్రెడ్స్ పెట్టుకోకపోయినా కూడా అసలు ఏ మాత్రం షోల్డర్స్ జారవన్నమాట. ఓకేనా? సైజుని బట్టి అది డాట్ అనేది వెడల్పు వేసుకోండి. నేనైతే ఒక పావించు వేసుకున్నాను, సరిపోయిందనమాట. అలాగే మధ్యలో చూసారు కదా, కదలకుండా అలా ఒక స్టిచ్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు వర్క్ మీద స్టిచ్ పడకుండా రఫ్గా, అంటే ఒక గోరంచు అనుకోండి, ఒక పావించు పోని బయటికే వేసుకోండి స్టిచ్ అనేది రఫ్గా, ఇది కదలకుండా అనమాట. ఇలా వేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ తిప్పి మనకి ఇప్పుడు వర్క్ కనిపిస్తూ ఉంటుంది కదా, ఆ వర్క్ పక్క నుంచి ఏ మాత్రం వర్క్ మీదకి అనేది వెళ్ళొద్దండి. కొంచెం ఒక ఎడ్జ్ అనుకోండి, ఒక చిన్న పాయింట్ ద్వారా మీరు అటు క్లాత్ వైపుకే వేసుకోండి. వర్క్ మీదకి మాత్రం అస్సలు ఎక్కనివ్వద్దు. నీడిల్ అనేది వర్క్ మీదకి వచ్చింది అంటే మీకు అక్కడ మందం అయిపోయిద్ది, వర్క్ షేప్ అవుట్ అయిపోయిద్ది, బాగోదన్నమాట. వర్క్ ఫినిషింగ్ కానీ బ్లౌజు చూడటానికి కూడా అంత లుక్గా ఉండదు. ఓకేనా? కొంచెం అవతలకే వేసుకోండి, కవర్ అయిపోయిద్ది. మీరు కొంచెం ఒక పాయింట్ వార బయట వైపుకే వేసుకోండి. వేసుకొని ఒక పావించు ఉంచేసుకొని ఖర్చు అంతా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత కంపల్సరీ టక్స్ పెట్టుకోండి. ఇలా టక్స్ పెట్టుకోవడం వల్ల మీకు రౌండ్ అనేది నీట్గా తిరిగిద్ది అనమాట. ఓకేనా?
ఇలా కంపల్సరీ టక్స్ ఇచ్చేసేయండి మొత్తం రౌండ్ చుట్టూ. ఇచ్చేసిన తర్వాత ఇలా పక్కకి ఫోల్డ్ చేసుకొని లైనింగ్ మీద స్టిచ్ వేసుకోండి. కరెక్ట్గా లైనింగ్ మీద ఖర్చు మొత్తం ఇటు లైనింగ్ వైపుకే ఉండాలన్నమాట. మీకు కుడుతుంటే అర్థమైద్ది. ఇలా ఖర్చు మొత్తం అటువైపుకి పెట్టేసుకొని ఎడ్జ్కి వీలైనంత ఎడ్జ్కి, వర్క్ మీద పడొద్దు, మెయిన్ ఫ్యాబ్రిక్ మీద, లైనింగ్ మీదే వీలైనంత ఎడ్జ్కి వేసుకోండి. ఓకేనా? ఇలా వేసుకున్న తర్వాత ఫోల్డ్ చేసేసుకొని లైనింగ్ అనేది బ్యాక్ సైడ్కి తిప్పేసుకొని కంపల్సరీ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకోలేదు అంటే మీకు లైనింగ్ అనేది పైకి వచ్చేసిద్ది అనమాట. చూసుకోండి వర్క్ మీద ఎక్కడ వేస్తే మీకు ఆ స్టిచ్ కనపడకుండా ఉంటుంది. వర్క్ మీద అయితే పడకూడదు. వర్క్ మీద పడితే మనకి మళ్ళీ బాగోదన్నమాట చూడటానికి. స్టిచ్ అనేది కనపడొద్దు. అది ఎక్కడ వేసుకోవాలి, ఒక పావించు లోపుగానే వేసుకోండి, మరీ డిస్టెన్స్లో వేసుకోకుండా. మనం మగ్గం వర్క్ బ్లౌజులకైనా ఎవరైనా స్టిచ్ అనేది కంపల్సరీ వేస్తారు. ఇలా కంపల్సరీ వేసుకోవాలన్నమాట. స్టిచ్ కనిపించకుండా ముద్దగా ఎక్కడ వచ్చింది, ఒక లైన్ పక్కగా మనకి కొంచెం చిన్న గ్యాప్ అనేది ఉంటుంది కదా, అలా చూసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా ఇలా చక్కగా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, చూడండి ఎంత నీట్గా వచ్చిందో వర్క్, మనకి ఏమాత్రం డిస్టర్బ్ అవ్వలేదన్నమాట. చూడండి లైన్స్, చిన్న లైన్స్ వచ్చినాయి, అవి కూడా నీట్గా వచ్చేసినాయి. ఎక్కడ వర్క్ మీద నీడిల్ పడకుండా ఉంటే చాలు. హ్యాండ్స్ వేసుకునేటప్పుడు మీరు గమనించాల్సింది కరెక్ట్గా వర్క్ సెంటర్ ఎక్కడుంది అక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోండి. అలాగే లైనింగ్ కట్ చేసుకున్నాం కదా మనం, అక్కడ ఒక సెంటర్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇది ఆల్రెడీ ఫోల్డింగ్ స్టార్ట్ అయింది కదా, అది సెంటర్ అనమాట. ఇలా రఫ్గా ఎడ్జ్కి చివర ఒక స్టిచ్ వేసేసుకోండి, రఫ్గా వేసుకోండి. మీరు ఎగ్జాక్ట్గా వర్క్ని గమనిస్తా ఏం వేసుకో అవసరం లేదు. వర్క్కి ఒక పావించు కిందకి, లైనింగ్ ఎడ్జ్కి చివరికి వేసేసుకోండి. ఓకేనా? ఈ హ్యాండ్ కూడా సేమ్ అలాగే మార్కింగ్ పెట్టుకోండి. కరెక్ట్గా మధ్యలో నుంచి లైనింగ్ మధ్యలో ఉండాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ మధ్యలో ఉండాలి. ఇలా పెట్టుకోలేదు అంటే మీరు వర్క్ అంతా ఒకవైపుకి వెళ్ళిపోయింది, బ్యాక్ పార్ట్కి కానీ ఫ్రంట్ పార్ట్కి కానీ అలా వెళ్ళిపోయింది. ఇలా వేసుకుంటే కరెక్ట్గా వచ్చిద్ది అనమాట. హ్యాండ్ మీదకి మనం బంచ్ లాంటిది వేసినా ఈ వర్క్ కూడా 3 ఫ్లవర్స్లో వచ్చినాయి చూడండి, సెంటర్ పాయింట్ అలా కరెక్ట్గా మనకి చెయ్యి మిడిల్లోకి వస్తాయి అన్నమాట. సేమ్ మనం బ్యాక్ పార్ట్లో ఎలా వేసుకున్నాము వర్క్ పక్క నుంచి స్టిచ్, అలాగే ఇటు రాంగ్ సైడ్కి తిప్పుకొని వర్క్ పక్కగా స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు మనం ఒక పావించు ఖర్చు ఉంచేసుకొని కట్ చేసేసుకోండి. ఎక్కువ ఎక్కువ ఖర్చు అయితే ఉంచొద్దు. అలా ఖర్చు ఉంచడం వల్ల మీకు లోపల ముడతలు అలా పడతాయి అన్నమాట. ఈ హ్యాండ్స్కి అప్పుడు మనం ఏమి టక్స్ లాంటివి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఓన్లీ నెక్కే రౌండ్ తిరగడం కోసం టక్స్ ఇవ్వాలి. ఈ పావించు ఖర్చు ఉంచి కట్ చేసేసుకొని రెండో హ్యాండ్ కూడా సేమ్ ఖర్చు మొత్తం అటు సైడు లైనింగ్ వైపుకు పెట్టుకొని ఎడ్జ్కి వర్క్ మీద పడొద్దు, లైనింగ్ మీదే పడాలి ఆ స్టిచ్. మళ్ళీ మనం ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్లో ఎలా అయితే స్టిచ్ వేసుకున్నామో కంపల్సరీ హ్యాండ్కి కానీ ఫ్రంట్ పార్ట్కి కానీ ఇదే ప్రాసెస్, ఇంకా చేంజ్ ఏమి ఉండదు అనమాట. నెక్ కానీ హ్యాండ్ కానీ ఏదైనా ఇదే ప్రాసెస్. కంప్యూటర్ వర్క్ అయినా, మిషన్ వర్క్ అయినా, రెడీమేడ్ బ్లౌజ్ అయినా, అలాగే maggam work blouse అయినా ఏదైనా కూడా ఇదే ప్రాసెస్. ఎలాంటి ఇబ్బంది పడకుండా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా చక్కగా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. దీనికి కూడా కంపల్సరీ స్టిచ్ వేసుకోండి, లేకపోతే లైనింగ్ అనేది పైకి వచ్చేస్తుంది వేసుకున్నప్పుడు బ్లౌజు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో మనకి వర్క్, ఎలాంటి డిస్టర్బెన్స్ అవ్వలేదన్నమాట వర్క్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో వర్క్ చూసుకోండి. ఫస్ట్ లైనింగ్ మనం ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ పెట్టుకొని మనం ఈ చివర అంటే ఉక్స్ పెట్టుకునే దగ్గర అక్కడ కరెక్ట్గా వర్క్ అనేది చూసుకోండి. వర్క్ ఎప్పుడు కట్ అవ్వకూడదు, వీలైనంత కట్ అవ్వకుండానే చూసుకోండి. నాకు ఎప్పుడు వర్క్ కట్ అవ్వడం కానీ వర్క్ డిస్టర్బ్ అవ్వడం కానీ అలా ఏమీ రాదనమాట. కొంచెం ఎక్కువ ఉందనుకోండి పైన వదిలేసుకోండి, కట్ చేసేసుకోవచ్చు. వర్క్ని బట్టి ఎప్పుడు మీరు స్టిచ్ వేసుకోవద్దు. మనం ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి ఆ లైనింగ్ని బట్టి మీరు కుట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు కట్ చేసేసుకోండి. సేమ్ మనం బ్యాక్ పార్ట్లో ఎలా అయితే వేసుకున్నామో రఫ్గా ఓ స్టిచ్ వేసాము, రాంగ్ సైడ్కి తిప్పేసుకుని వర్క్ పక్క నుంచి స్టిచ్ వేసాము, టక్స్ ఇచ్చేసుకుంటున్నాము. పావించు ఖర్చు ఉంచుకోండి, ఇంకా ఎక్కువ ఉంచొద్దు. ఎక్కువ ఉంచితే మళ్ళీ మీకు షేప్ నీట్గా రాదు. ఓకేనా? సేమ్ మళ్ళీ లైనింగ్ వైపుకు ఖర్చు మొత్తం పెట్టేసుకొని ఎడ్జ్కి లైనింగ్ మీద మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పడకుండా ఒక స్టిచ్. మళ్ళీ ఏం చేయాలి, ఫోల్డ్ చేసుకొని ఇంకో స్టిచ్ వర్క్ పక్క నుంచి ఆ స్టిచ్ అనేది కనిపించొద్దు అనమాట. ఇదే ప్రాసెస్ అండి, చాలా ఈజీ. ఇంకా మన వీడియోస్ ఎలా ఉంటున్నాయి, మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ అనేది మన ఛానల్ గ్రో అవ్వడానికి చాలా యూజ్ అయిద్ది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్. ఇప్పుడు వచ్చేసి మనకి కాజా పట్టీ వైపు అంటే మనకి వర్క్ వచ్చింది కదా, అప్పుడు ఉక్స్ పట్టీ వైపు ఎప్పుడైనా లోడింగ్తో పైపింగ్ వేసుకోండి. లోడింగ్ రాదు అనుకుంటే నార్మల్గా అయినా వేసుకోండి. పైపింగ్ వేసుకుంటేనే లుక్ అనేది బాగుంటుంది అనమాట. మీరు కస్టమర్స్ కుట్టించినా కూడా ఇంప్రెస్ అవుతారు. నీట్గా మనం ఒక రూపాయి ఎక్కువ తీసుకున్నా లేదా కంపేర్ చేయరు అనమాట. వేరే వాళ్ళ స్టిచ్చింగ్కి మన స్టిచ్చింగ్కి కొంచెం డిఫరెన్స్ అనేది ఉండాలి కదా. మీరు ఎంత ఇంటి దగ్గర స్టిచ్ చేసే వాళ్ళైనా సరే నీట్ ఫినిషింగ్ బొటిక్లో షాప్స్లో ఎలా ఇస్తారో అలా ఇవ్వడానికి ట్రై చేయండి. ఓకేనా? మీరు వర్క్ అనేది ఆటోమేటిక్గా మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చిద్ది. ఇది పైపింగ్ వేయకపోయినా మిమ్మల్ని అడగని వాళ్ళు ఉంటారు, కానీ మీరు పైపింగ్ వేయడం వల్ల వాళ్ళకు ఒక ఇంప్రెషన్ అనేది వచ్చింది కదా, నీట్గా స్టిచ్ చేశారు మనం చెప్పకపోయినా అని.
వర్క్ ఎప్పుడైనా పర్ఫెక్ట్గా నేర్చుకోండి. ఆల్రెడీ మన ఛానల్లో పైపింగ్ ఎలా వేసుకోవాలి అనేది చూపించాను. చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి మన ఛానల్ చూడండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి చాలా అంటే చాలా యూజ్ అయ్యే వీడియోస్ ఉంటాయి అన్నమాట మన ఛానల్లో. ఇలా కంపల్సరీ ఉక్స్ పట్టి వైపు పైపింగ్ వేసుకోండి. వీలైతే నడుముకి కూడా బ్యాక్ పార్ట్లో పైపింగ్ వేసుకోండి. ఇది కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళదనమాట, వాళ్ళు నడుముకి పైపింగ్ అనేది వద్దని చెప్పారు, అందుకని నడుముకి అయితే స్కిప్ చేశాను నేను. మోస్ట్లీ 99% ఎవరికైనా సరే నడుముకి కూడా వేస్తాను నేను వర్క్ బ్లౌజు. మంచి లుక్ వచ్చింది అనమాట మనం స్టిచ్ చేసిన తర్వాత కూడా. ఇప్పుడు మనం హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అన్నీ అయిపోయినాయి కదా. లైనింగ్ అనేది జాయింట్ వేసుకుంటున్నాను. ఇక్కడతో వీడియో అనేది ఎండ్ చేద్దాం అనుకున్నాను, కానీ చాలామందికి బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు చాలా డౌట్స్ వస్తున్నాయి. విడిగా షేప్ బెల్ట్ చూపించండి సిస్టర్ అని అడుగుతున్నారు, ఉక్సులు పట్టి కాజా పట్టి చూపించమని అడుగుతున్నారు. అలాగే కొంతమందికి ఫ్రంట్ పార్ట్లో కొంచెం లూజ్ లాగా వస్తుంది, అలా డౌట్స్ అయితే ఉన్నాయి. ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారండి. అప్పటికే నేను ఈ వీడియో అనేది చేసేసాను కాబట్టి నాకు కుదరలేదు, సపరేట్ ఒక వీడియో తీస్తాను. ఫ్రంట్ పార్ట్ వరకు లూజ్ వస్తుందంట, బ్లౌజ్ అంతా బాగా సెట్ అవుతుంది అక్క, ఓన్లీ ఫ్రంట్ పార్ట్ లూజ్ వస్తుంది అని చెప్పారు. అది మీరు చేసే పొరపాటు ఏంటంటే సైడ్ జాయింట్ అప్పుడు మీరు సమానంగా పెట్టి జాయింట్ వేసుకుంటా ఉండుంటారు నాకు తెలిసి, లేదా షోలర్ దగ్గర నుంచి మీరు చంక కొలుచుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం ఇటువైపుకి లోపల వైపుకి అలా జరిగి ఉండొచ్చు. మోస్ట్లీ మీకు ప్రాబ్లం అనేది సైడ్ జాయింట్ దగ్గరే వచ్చిద్ది, ఓకేనా. అది మీరు ఎలా చేసుకోవాలి అనేది ఫర్దర్ వీడియో నెక్స్ట్ వీడియోలో చూపిస్తానన్నమాట, ఓకేనా. మీకు కటింగ్ ఒక్కటి నేర్చుకుంటే అర్థం కాదండి. కటింగ్ 50% అయితే స్టిచ్చింగ్ కూడా 50%, స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా రావాలి. ఓన్లీ కటింగ్ చూసేసి కుట్టేస్తే మీకు రాదు. నేను చెప్పేది అదే. కటింగ్ వీడియోస్ బాగానే చూస్తున్నారు కానీ స్టిచ్చింగ్ వీడియోస్ మాత్రం చూడట్లేదు. చూడకపోవడం వల్ల నాకు ఇబ్బంది కాదండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మీకు వచ్చే డౌట్లు కూడా ఈ స్టిచ్చింగ్ కూడా మీరు నేర్చుకుంటేనే ఎలాంటి డౌట్లు రావన్నమాట. స్టిచ్ చేసేటప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా మీకు ఐడియా ఉండాలి కదా. ఇలా లైనింగ్స్ మొత్తం అటాచ్ చేసేసుకుంటున్నాను. అటాచ్ చేసేసుకొని మన ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకుంటున్నాను, ఓకేనా. ఇలా చక్కగా అన్ని పార్ట్స్ రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా అటాచ్ చేసేసుకుందాం. మన ఛానల్లో ఆల్రెడీ నేను చెప్పానండి లాస్ట్ వీడియోలో, మన కంప్యూటర్ వర్క్ ఎంబ్రాయిడింగ్ ఎవరికైనా బ్లౌజెస్ నీడ్ ఉంది కావాలి అనుకుంటే మంచి ఫినిషింగ్తో మంచి ఫ్యాబ్రిక్ మీద రీజనబుల్ కాస్ట్లో అయితే వేసిస్తానన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది కావాలి సిస్టర్ మాకు అంటే కనుక కామెంట్ చేయండి, ఓకేనా. ఇంకా షార్ట్స్లో అయితే డైలీ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను, కొంచెం బిజీగా ఉండటం వల్ల కుదరట్లేదు నాకు. డైలీ నేను వేసిన బ్లౌజెస్ కానీ వర్క్ కానీ మీకు చూపిస్తాను. నేను ఆల్రెడీ మన ఛానల్ కోసం చూపిద్దామని వేసిన బ్లౌజులు అయితే వేసినట్టు సేల్ అయిపోతున్నాయి అన్నమాట.
అందుకనే అవైతే తీయలేకపోతున్నాను. ప్లాన్ చేస్తాను తొందరలోనే, షార్ట్స్ అయితే వస్తాయి. ఎవరికన్నా కావాలి అంటే ఫాలో అవ్వండి. ఎలాంటి డౌట్లు లేకుండా మీరు వర్క్ అనేది వేయించుకోవచ్చు అనమాట. కస్టమైజేషన్ మీరు పంపించిన శారీస్ మీద బ్లౌజెస్ వేసిస్తాను, ఓకేనా? కొరియర్ చేస్తే. మెయిన్ డాట్స్ నేను వేసుకుంటున్నాను చూడండి. ఆల్రెడీ నేను కట్ చేసేటప్పుడు కొత్తగా చూసే వాళ్ళకి యూజ్ అయిద్ది అని నేను మెయిన్ డాట్స్ అయితే మార్కింగ్ చేశాను. నేను 99% ఎప్పుడు నేను కట్ చేసేటప్పుడు మెయిన్ డాట్స్ అనేది మార్కింగ్ చేయనండి, కుట్టేటప్పుడే వేసుకుంటాను. అది ఎలా వేసుకోవాలి అనేది మన ఛానల్లో ఒక వీడియో ఉంది, చూడని వాళ్ళు ఉంటే చూడండి. చూడండి ఎంత నీట్గా వచ్చినాయో. ఇప్పుడు ఇంకో పార్ట్ ఉంది కదా, దానికి ఎలాంటి మార్కింగ్ చేయలేదు, కానీ వేస్తున్నాను చూడండి నా మెథడ్లో. ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని చక్కగా పైన భుజం దగ్గర నెక్ వైపు తక్కువ, భుజం వైపు ఎక్కువ అలా రావాలన్నమాట ఫోల్డింగ్. అలా వేసిన తర్వాత ఇలా మెయిన్ డాట్ అనేది ఒక మడిచి కుట్టేసుకోండి. ఎందుకంటే ఇది షేప్ బెల్ట్ జాయిన్ చేసేటప్పుడు షేప్ బెల్ట్లో పడింది అంటే మీకు పట్టేసినట్టు ఉంటుంది అనమాట, షేప్ అనేది నీట్గా ఉండదు, ఓకేనా? లేదా కట్ చేసుకోండి, ఎలా అయినా పర్లేదు. తర్వాత కింద నెక్ వైపు ఎక్కువ, కింద వైపు తక్కువ, ఓకేనా? ఇలా ఫోల్డ్ చేసుకొని అక్కడ డాటు, చంకలో డాటు, ఈ రెండింటిని ఇదిగోండి ఇలా చేస్తే ఒక ఫోల్డింగ్ వచ్చింది. అక్కడ సమానంగా రావాలి, చంక వైపు రెండు లేయర్స్ సమానంగా రావాలి. ఈ డాట్స్ నేను వివరంగా చూపించాను మన ఛానల్లో, చూడని వాళ్ళు ఉంటే చూడండి. అంత వివరంగా చెప్తే మళ్ళీ వీడియో అనేది లెంత్ అయిపోయింది కాబట్టి అది సపరేట్ వీడియో ఉంది కదా, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఓకేనా? ఇలా కొలుచుకోండి, రెండు పార్ట్లు సమానంగా వచ్చినాయా లేదా. నాకైతే సమానంగానే వచ్చినాయండి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అనమాట. షేప్ బెల్ట్కి 3 లేయర్స్ కావాలి. మీరు మెయిన్ ఫ్యాబ్రిక్ 2 తీసుకున్నా పర్లేదు, లైనింగ్ అనేది 2 లేయర్స్ తీసుకున్నా పర్లేదు, కానీ 3 లేయర్స్ వేసుకోండి. ఇలా చక్కగా మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది 2 లేయర్స్ తీసుకున్నాను నేను. దాని మీద లైనింగ్ పెట్టేసుకొని ఇలా ఒక పావించు ఖర్చుతో ఒకలా స్ట్రైట్గా వేసేసుకోండి లైన్ అనేది. ఒక పావించు ఖర్చు చాలు. ఏమన్నా ఎక్కువ ఖర్చు ఉంది అంటే కట్ చేసేసుకోండి. మరీ ఎక్కువ ఎక్కువ ఖర్చు ఉంచుకున్నా కూడా మీకు ఫినిషింగ్ బాగోదు. ఇలా ఫోల్డ్ చేసుకొని పావించు ఖర్చుతో ఒక స్టిచ్ వేసుకోండి. చాలామంది దీన్ని ఎడ్జ్కి వేసుకుంటున్నారు. ఎడ్జ్ కన్నా కూడా మీరు పావించు ఖర్చుతో వేసుకుంటే ఫినిషింగ్ సూపర్గా ఉంటుంది అనమాట. చూడటానికి కూడా బాగుండాలి కదా మనకి. పావించు ఖర్చుతో వేసుకోండి, నీట్గా ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసుకొని చక్కగా పావించు ఖర్చుతో వేసేసుకోండి. లోడింగ్ పద్ధతిలో షేప్ బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మన ఛానల్లో ఉంది. ఈ ఛానల్లో కాకపోయినా మనది ఇంకో ఛానల్ ఉంది కదా, దానిలో కూడా ఉంది. ఎవరైనా ఆ ఛానల్ ఫాలో అవ్వట్లేదు, ఆ ఛానల్ కూడా చూడాలి అనుకుంటే దాని లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. లేదు అంటే కోటి స్వాతి వ్లాగ్స్ 143 అని సెర్చ్ చేసినా కూడా మీకు వచ్చిద్ది అనమాట. ఆ ఛానల్లో కూడా ఓన్లీ టైలరింగ్ రిలేటెడ్ వీడియోసే ఉంటాయి. టైలరింగ్ నేర్చుకోవాలి అనే వాళ్ళకే మన 2 ఛానల్స్ యూజ్ అవుతాయి. మీరు పర్ఫెక్ట్ టైలర్ అవ్వాలి, నేను నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వేరే వ్లాగ్స్ అలా ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకైతే అలాంటి యూజ్ ఉండదు అనమాట మన ఛానల్లో.
ఓకేనా? ఇలా చక్కగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నాకు ఓవర్లక్ ఉంది కాబట్టి నేను లోడింగ్లో కాకపోయినా నార్మల్గా అయినా వేసుకుంటున్నాను. ఇలా కొలుచుకోండి, సమానంగా ఉందా లేదా అనేది. ఏమన్నా కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసుకోండి. కట్ చేసుకొని మళ్ళీ చూడండి, నాకు కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఇలా జాయింట్ వేసేసుకుంటున్నాను అనమాట. లోడింగ్ పద్ధతిలో వేసుకుంటాం వల్ల ఏంటంటే యూజ్, ఓవర్లక్ లేని వాళ్ళకు కూడా నీట్గా ఉంటుంది. కుచ్చుకునే క్లాతులు అలా ఏంటి వచ్చినప్పుడు వీలైనంత వరకు లోడింగ్ పద్ధతిలోనే మీరు నేర్చుకోండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే. ఓకేనా? ఇలా చక్కగా జాయింట్ వేసేసుకోండి ఒక పావించు ఖర్చుతో రెండు షేప్ బెల్ట్లు. ఇలా ఒక పావించు ఖర్చు పెట్టేసుకొని చక్కగా ఇలా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఏదైనా ఎక్స్ట్రా పీస్లు అలా ఉంటే కట్ చేసేసుకోండి. ఒకసారి కొలిచి చూసుకోండి కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది, ఉక్స్ పట్టి కాజా పట్టి. ఓకేనా? నాకైతే కరెక్ట్గానే వచ్చింది. ఇక్కడ షేప్ బెల్ట్ అనేది కొంచెం ఎక్కువ ఉందన్నమాట బయట వైపుకి, అది కట్ చేసేసుకున్నాను. ఇదిగోండి ఓవర్లాక్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇలా ఖర్చు మొత్తం పై వైపుకు పెట్టుకొని ఎడ్జ్కి వేసుకోండి. ఇది స్టిచ్ అనేది కరెక్ట్గా మీరు షేప్ బెల్ట్ జాయింట్ వేశారు కదా, ఆ జాయింట్ పైనే ఎడ్జ్కి వీలైనంత ఎడ్జ్కి వేసుకోండి, నీట్గా ఉంటుంది. పావించు ఖర్చుతో వేసుకోవద్దు ఇక్కడ స్టిచ్, అలా వేసుకుంటే మీకు షేప్ బెల్ట్ మీద పడిపోయింది అనమాట స్టిచ్ అనేది. ఇలా ఎడ్జ్కి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకుందాం. ఎప్పుడైనా కాజా పట్టీకి బ్యాక్ పార్ట్లో నెక్ డీప్ తీసుకుంటాం కదా, అక్కడ క్లాత్ తీసుకోండి సరిపోయిద్ది. అలాగే లైనింగు మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు వేయాలన్నమాట కాజా పట్టీకి. ఎప్పుడైనా ఒకటే వెయ్యొద్దు మెయిన్ ఫ్యాబ్రిక్ కానీ అలా సింగిల్ లేయర్ అయితే వెయ్యొద్దు. వీలైనంత వరకు లైనింగు మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి వేయండి. లేదు మీకు మెయిన్ ఫ్యాబ్రిక్లో అస్సలు క్లాత్ మిగలలేదు అనుకుంటే లైనింగ్ వేసుకోండి పర్లేదు, కానీ ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక్కటి మాత్రం వేసుకోవద్దు. అది సిల్క్ అయినా ఏదైనా కూడా పీసులు వచ్చేసే ప్రమాదం ఉంటుంది. తర్వాత మీకు బ్లౌజ్ అనేది ఒక 4-5 సార్లు పెట్టి తీసినప్పుడు పిగిలిపోయిద్ది అనమాట. అదే కాటన్ క్లాత్ అయితే వేసేసుకోవచ్చు. సిల్క్ రిలేటెడ్ క్లాత్ దేనికైనా సరే లైనింగ్ వేసుకోండి మీకు మెయిన్ ఫ్యాబ్రిక్ లేకపోతే. లేదు ఉంటే రెండు కలిపి వేసుకోండి. ఓకేనా? చక్కగా ఇలా రాంగ్ సైడ్ పీస్ పెట్టేసుకొని జాయింట్ వేసుకొని దాన్ని రైట్ సైడ్కి ఇలా తిప్పుకొని ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసుకోండి. మళ్ళీ అడ్డంగా తిప్పుకొని కరెక్ట్గా కాజా వేసుకోవడానికి ఒక పావించు ఖర్చుతో ఇంకో కుట్టు వేసుకోండి. చివరికి కాకుండా మీరు మార్జిన్ ఇచ్చారనుకోండి, ఉక్సులు కాజాలు వేసే వాళ్ళకు కూడా కరెక్ట్గా ఆ బాక్స్ లాగా మీరు వేశారు కాబట్టి స్టిచ్ ఆ బాక్స్లోనే వేస్తారనమాట. చాలామంది అటు చివరికి వేసుకుంటారు, అలా కన్నా కూడా ఇలా మార్జిన్ ఇచ్చేయండి మీరు, దానిలోనే కాజాలు వేస్తాం కాబట్టి నీట్గా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఉక్స్ పట్టీకేమో మనం రైట్ సైడ్న పీస్ పెట్టాలి, ఎందుకంటే దాన్ని రాంగ్ సైడ్కి తిప్పుకొని ఫోల్డ్ చేసుకోవాలి కదా మనం. ఇలా రైట్ సైడ్న ఓన్లీ లైనింగ్ పీస్ సరిపోయేది, మీరు ఉక్స్ పట్టీకి ఎప్పుడు రెండు అవసరం లేదనమాట. ఇలా ఇలా ఖర్చు బయటికి పెట్టేసుకొని ఒక స్టిచ్ వేసుకోండి ఎడ్జ్కి, ఏది ఉక్స్ పట్టీ మీదే పడాలి. పైన ఫోల్డ్ చేసేసుకోండి, ఆల్రెడీ పైపింగ్ వేసేసుకున్నారు కదా, ఇలా ఫోల్డ్ చేసేసుకొని కాజా పట్టీ కూడా మరీ వెడల్పుగా వేసుకోవద్దండి, ఒక 3/4 ఇంచు అలా వేసుకొని సరిపోయిద్ది. మరీ పెద్దగా వెడల్పుగా వేసుకున్నా కూడా లుక్ బాగోదన్నమాట. ఇలా చక్కగా ఫోల్డ్ చేసేసుకొని ఇలా తిప్పేసుకొని రఫ్ లాగేసుకోండి కింద. ఇలా వేసుకున్న తర్వాత కంపల్సరీ కొలిసి చూసుకోవాలి మీరు ఉక్స్ పట్టి కాజా పట్టి కరెక్ట్గా వచ్చిందా లేదా, ఎక్కువ తక్కువ రాకూడదనమాట. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్లో నడుం పట్టి జాయింట్, నడుం పట్టీకి కోరాసున్న క్లాత్ తీసుకుంటే మీకు మళ్ళీ ఫోల్డ్ చేసుకొని కుట్టుకునే అవసరం లేకుండా సరిపోయిద్ది. 100% నేను ఎప్పుడు ఈ కోరాస్ ఉన్నదే తీసుకుంటాను అనమాట. నడుం పట్టీకి మాత్రం మనం మళ్ళీ తిప్పి ఫోల్డ్ చేసి కుట్టాల్సిన అవసరం ఉండదు. ఇంకా అలా అలవాటు అనమాట నాకు ఫస్ట్ నుంచి. ఇదిగోండి ఇలా ఇలా జాయింట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఖర్చు మొత్తం అటువైపుకి నడుం పట్టి వైపుకి పెట్టేసుకొని ఎడ్జ్కి, మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పడవద్దు, బ్లౌజ్ పీస్ మీద పడకుండా నడుం పట్టి మీద పడాలి ఆ స్టిచ్. ఇలా వేసుకున్న తర్వాత నడుం పట్టి అనేది బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసేసుకోండి. ఇక్కడ నేను లైనింగ్ జాయింట్ వేసిన స్టిచ్ కనపడుతుంది అనమాట మెయిన్ ఫ్యాబ్రిక్ మీద, ఆ స్టిచ్ అనేది తీసేసుకున్నాను. అలా ఏమైనా లైనింగ్ జాయింట్ చేసుకున్న స్టిచ్ ఏదన్నా కనిపిస్తుంటే తీసేసుకోండి. అది కనిపిస్తే మళ్ళీ బ్లౌజ్ కస్టమర్కి ఇచ్చినప్పుడు కూడా వాళ్ళకి తెలియదు కదా ఆ స్టిచ్ ఊడదీసుకోవాలి అని, చూడటానికి కూడా బాగోదన్నమాట. కొంతమందికి హ్యాండ్ జాయింట్ దగ్గర కూడా, చంక దగ్గర జాయింట్ దగ్గర కూడా లైనింగ్ జాయింట్ చేసిన స్టిచ్ అలాగే ఉంటుంది, అది కూడా తీసేసుకోండి కనిపిస్తుంది అనుకుంటే. ఇప్పుడు బ్యాక్ డాట్స్ చక్కగా ఇలా భుజానికి తిన్నగా రావాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక 4 ఇంచెస్ వరకు వేసుకోండి. ఇలా నెక్ కరెక్ట్గా మధ్యలోకి, అలాగే మీరు ఖర్చు ఎంత 1.5 ఇంచ్ పెట్టుకున్నారనుకోండి, 1.5 ఇంచ్ దగ్గరికి పట్టుకోండి. ఇలా కరెక్ట్గా భుజానికి తిన్నగా వచ్చేస్తాయి మీకు ఆటోమేటిక్గా, ఎలాంటి మార్కింగ్ అవసరం లేదు. ప్రతి దానికి మీరు మార్కింగ్ చేసుకొని కన్ఫ్యూజ్ అవ్వద్దు, చాలా ఈజీగా వేసుకోవచ్చు మెయిన్ డాట్స్ అయినా బ్యాక్ డాట్స్ అయినా. ఓకేనా? ఇప్పుడు షోల్డర్ జాయింట్ వేసేసుకుందాం. అలాగే ఇది చాలా చిన్న సైజ్ బ్లౌజ్, చాలా చిన్న సైజ్ బ్లౌజ్ అయినా కూడా మనం వాళ్ళ సైజ్కి అడ్జస్ట్ చేసాము. ఎలా చేసాము? బ్యాక్ సైడ్ను ఒక చిన్న డాట్ వేసుకోవడం వల్ల. చాలామంది దానికి భయపడి వర్క్ బ్లౌజ్ అనేది కుట్టుకోవడం వచ్చిన వాళ్ళు కూడా బయట కుట్టించుకుంటారనమాట. అమ్మో ఇది నెక్కు జారిపోయిద్ది మాకు వర్క్ బ్లౌజులని. మీరు వర్క్ని బట్టి ఎప్పుడు తీసుకోకూడదు అనమాట. మీరు మీ మెజర్మెంట్ని బట్టి లైనింగ్ మార్కింగ్ చేసుకున్నారు కదా, దాన్ని బట్టే వర్క్ మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా పైన కూడా ఓవర్లాక్ చేసేసుకున్నాను. షోల్డర్ జాయింట్ ఖర్చు అనేది బ్యాక్ పార్ట్ వైపుకు పెట్టేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే భుజం మీద ఖర్చు అటు ఇటు కదలకుండా అనమాట. ఫ్రంట్ పార్ట్ వైపు పెట్టి ఎప్పుడు వేసుకోవద్దు, ఖర్చు ఎప్పుడు బ్యాక్ పార్ట్ వైపే ఉండేటట్టు వేసుకోండి ఒక స్టిచ్. ఇప్పుడు షోల్డర్ జాయింట్ కూడా అయిపోయింది కదా, ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాం. హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడు అటు చివరి నుంచో ఇటు చివరి నుంచో మొదలు పెట్టొద్దు. ఫస్ట్ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి హ్యాండ్ మిడిల్ పార్ట్ పెట్టుకొని మధ్యలో నుంచి వేసుకోండి. ఎప్పుడైనా జాయింట్ ఎక్కువ తక్కువలు వచ్చినా మీకు సైడ్కి వెళ్ళిపోతాయి. ఓకేనా? ఇది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. చాలామంది కొలిచేసి కరెక్ట్గానే ఉందని ఫ్రంట్ పార్ట్ వైపు నుంచో బ్యాక్ పార్ట్ వైపు నుంచో వేస్తారు. అలాంటి పొరపాటు చేయొద్దండి. ఒక్క బ్లౌజ్కి అనేది కాదు, డ్రెస్కి కానీ లంగా జాకెట్లకి కానీ దేనికైనా కానివ్వండి, కంపల్సరీ మీరు మధ్యలో నుంచే జాయింట్ వేసుకోండి హ్యాండ్ ఎప్పుడైనా. ఓకేనా? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఇలా ఏ మాత్రం లాగొద్దు. మీరు బాడీ పార్ట్ కానీ హ్యాండ్ పార్ట్ కానీ, హ్యాండ్ సరిపోవట్లేదని కానీ, లేదా బాడీ పార్ట్ సరిపోవట్లేదు హ్యాండ్ ఎక్కువ వచ్చిందని లాగి దానికి అడ్జస్ట్ చేయొద్దు. ఓకేనా? ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా వదిలేసేయండి. నార్మల్గా అలా పెట్టేసి మీరు స్టిచ్ వేయండి. కొంచెం ఖర్చు తగ్గిద్ది, అంతకన్నా ఏం అవ్వదు మీకు తగ్గడం వల్ల. దానికోసం మీరు లాగి చేశారనుకోండి మీకు మెజర్మెంట్ తేడా వచ్చిద్ది. చాలామందికి జారిపోయి ఆ లూజ్ వచ్చేసిద్ది అనమాట ఫ్రంట్ పార్ట్లో కానీ, అలాగే చంక లూజ్ ఉంటుంది, చెయ్యి టైట్ ఉంటుంది. అలా తేడా వచ్చేది ఎందుకు అంటే మీరు ఇలా లాగి వేసుకోవడం వల్ల హ్యాండ్ జాయింట్. ఓకేనా? ఏమాత్రం లాగొద్దు, ఎలా ఉందో అలా పెట్టేసుకొని ఒక స్టిచ్ వేసుకోండి. ఒక పావించు ఖర్చు వేసుకోండి. అలాగే 2 స్టిచెస్ కంపల్సరీ వేసుకోండి. మన ప్రెషర్ అంతా పడేది హ్యాండ్ మీదే అనమాట. బ్లౌజ్కి ఎప్పుడైనా హ్యాండ్ కంపల్సరీ డబల్ స్టిచ్ వేసుకోవాలి. హ్యాండ్కనే కాదు, బ్లౌజ్ కుట్టేటప్పుడు ప్రతి దానికి మీరు డబల్ స్టిచ్ కంపల్సరీ వేసుకోవాలి మోస్ట్లీ. ఓకేనా? ఇలా చక్కగా రెండో హ్యాండ్ కూడా జాయింట్ వేసేసుకోండి. ఇలా ఇలా పెట్టేసుకొని ఖర్చు కొంచెం నిదానంగా అయినా సరే వేసేసుకోండి. ఎక్కువ తక్కువ వచ్చినా వదిలేసేయండి.
ఇలా డబల్ స్టిచ్. ఓకేనా? ఇప్పుడు మెయిన్ మీరు చూడాల్సింది సైడ్ జాయింట్, స్కిప్ చేయకుండా చూడండి. సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడైనా ఉక్స్ పట్టి వైపు అంటే ఎడం వైపు ఎడం వైపు, కుడివైపు కుడివైపు తీసుకోండి. ఒక్కొక్కరికి కొంచెం ఒక కుట్టువార తేడా ఉంటుంది, కుడి చెయ్యి ఎడం చెయ్యి. ఎటు సైడు మెజర్మెంట్ అటు సైడ్ తీసుకోండి. అలాగే మీకు చూడండి ఇలా ఇలా పెట్టుకొని అక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. కంపల్సరీ రఫ్ తీసుకోండి స్టార్టింగ్లో ఎండింగ్లో. ఇప్పుడు చెప్పేది నేను front part loose back part loose వచ్చే ప్రాబ్లం చూస్తున్నా చూడండి. ఈ షోల్డర్ దగ్గర ఇలా పెట్టేసుకొని మీరు కరెక్ట్గా తీసుకోవాలి. మీరు అటు సైడు ఇప్పుడు అందరికీ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ సమానంగా ఖర్చు రావాలని ఉండదండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఒక్కోసారి మనకి ఫ్రంట్ పార్ట్లో ఖర్చు ఎక్కువ రావచ్చు, బ్యాక్ పార్ట్ కొంచెం ఖర్చు తగ్గొచ్చు. అటు సైడ్ సైడ్ జాయింట్ వైపు సమానంగా ఉండాలని లేదు మీకు. మీకు షోల్డర్ దగ్గర కరెక్ట్గా పట్టుకొని చంక అనేది కరెక్ట్గా తీసుకోండి. ఓకేనా? ఇదిగోండి కాజా పట్టి వైపు ఎంత ఉందో తీసుకోండి. బ్యాక్ పార్ట్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇలా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. మెజర్మెంట్ బ్లౌజ్ కూడా అలాగే ఫోల్డ్ చేసుకోండి. అలాగే ఫోల్డ్ చేసుకొని ఎక్కడ వరకు లూజ్ ఉందో అక్కడికి మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ 1 ఇంచే రావచ్చు ఖర్చు, బ్యాక్ పార్ట్ 1.5 ఇంచ్ రావచ్చు, దాంతో మీకు సంబంధం లేదు. మీరు సమానం చేసి పెట్టొద్దు ఎప్పుడైనా. మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారమే సైడ్ జాయింట్ చేసుకోండి, మీకు ఎలాంటి లూజులు కానీ ఏమీ రావు. ఓకేనా? ఇలా ఇలా కుట్టిన తర్వాత కంపల్సరీ నేను ప్రతిసారి చెప్తాను మన వీడియోస్లో, ఇలా చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్నారు అంటే మీకు కరెక్ట్గా స్టిచ్ వచ్చింది అంటే చూడండి నాకు కరెక్ట్గా వచ్చింది. అలాగే చంక దగ్గర తీసుకున్న తర్వాత ఈ మెయిన్ డాట్ దగ్గర ఇలా పట్టుకుంటే మీకు ఫోల్డింగ్ అనేది ఆటోమేటిక్గా వచ్చేసింది. ఇలా చక్కగా పట్టుకొని మెజర్ చేసుకోండి కరెక్ట్గా. ఇక్కడ మీకు కరెక్ట్గా వచ్చింది స్టిచ్ అంటే మీకు ఎలాంటి తేడా రాదు కస్టమర్ దగ్గరికి వెళ్ళి వేసుకున్నప్పుడైనా సరే ఎప్పుడైనా. ఓకేనా? అలాగే కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇంకో వైపు కూడా, ఇటువైపుది ఇటువైపు, ఉక్స్ పట్టి వైపు ఉక్స్ పట్టి వైపు, కాజా పట్టి వైపు కాజా పట్టి వైపు. చూడండి ఇలా షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టుకొని పైన షోల్డర్ జాయింట్ దగ్గర కరెక్ట్గా పెట్టుకొని ఇలా తీసుకోండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ లూజ్ పెట్టుకోవడం వల్ల మీకు ఫ్రంట్ పార్ట్ లూజ్ వచ్చింది. ఓకేనా? చంక అనేది కరెక్ట్గా తీసుకోండి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఇలా స్ట్రైట్గా. ఒక సిస్టర్ ఇవాళ కామెంట్ చేశారండి, స్ట్రైట్గా కుట్లు రావాలి అంటే ఏం చేయాలి అని. స్ట్రైట్గా రావాలి అంటే నేను ఇలా డ్రా చేశాను కదా, మీరు స్కేల్తో డ్రా చేసుకోండి. లేదు అంటే ఒక ప్లెయిన్ క్లాత్ తీసుకొని ఒక స్కేల్తో లైన్స్ డ్రా చేసుకొని ఒక రోజుకి ఒక రోజు ప్రాక్టీస్ చేసినా సరిపోయిద్ది. ఇదిగో చూడండి ఇలా కొలుచుకుంటే కరెక్ట్గా వచ్చింది. ఒక రోజు ప్రాక్టీస్ చేయండి, మీకు రావట్లేదు ఇంకా లైన్స్ అనుకుంటే ఒక నార్మల్ క్లాత్ తీసుకొని ఇలా స్ట్రైట్ లైన్స్ కుట్టడం ప్రాక్టీస్ చేయండి, ఆటోమేటిక్గా వచ్చిద్ది. ఇది పెద్ద విషయం ఏం కాదండి.
లేదు బ్లౌజ్ కుట్టేటప్పుడు మాకు రావట్లేదు అనుకుంటే స్కేల్ పెట్టేసుకోండి. చేయి దగ్గర నుంచి చంక దగ్గర మార్కింగ్ చేసుకున్నప్పుడు ఒక లైను, చంక దగ్గర నుంచి కింద నడుం జాయింట్ దగ్గరికి ఒక లైను, అలా స్కేల్తో వేసుకున్నారనుకోండి ఒక 4-5 జాకెట్లు కుట్టిన తర్వాత మీకు ఆటోమేటిక్గా లైన్ అనేది కరెక్ట్గా వచ్చేసిద్ది అనమాట. అది పెద్ద ఇబ్బంది, పెద్ద విషయం ఏం కాదు. ఓకేనా? ఇలా 3 స్టిచెస్ అయితే కంపల్సరీ వేసుకోండి. వేసుకొని ఖర్చు ఏదైనా ఉంటే కట్ చేసేసుకోండి. అసలు ఎలాంటి ఇది లేకుండా, డౌట్ లేకుండా కుట్టుకోవచ్చు. మీకు పర్ఫెక్ట్గా కుదిరిద్ది వర్క్ బ్లౌజ్ అయినా కూడా. ఓకేనా? ఇది నెక్ విత్ తక్కువ ఉన్న వాళ్ళకి ఇప్పుడు అడ్జస్ట్ చేసాం కదా, ఎక్కువ ఉన్న వాళ్ళకి మనం వేసిన వర్క్ తక్కువ ఉంటే ఎలా చేసుకోవాలి అనేది ఫర్దర్ వీడియోస్లో చూపిస్తాను. అన్నీ ఒకేసారి చెప్తే కన్ఫ్యూజ్ అవుతారు. ఓకేనా? వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఎవరికైనా వర్క్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, కామెంట్ చేయండి. ఎలా కాంటాక్ట్ అవ్వాలి అనేది నేను చెప్తాను. ఇదండి ఇవాళ వీడియో. ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. సైడ్ కూడా ఓవర్లక్ అయితే చేసేసుకున్నాను. వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోదు. చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చినాయో లైన్స్. ఇలాగే మీరు కూడా పర్ఫెక్ట్గా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. దీని కటింగ్ వీడియో కూడా మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను అండ్ స్క్రీన్లో ఇస్తాను. మెయిన్ డాట్స్ ఎలా మార్కింగ్ చేసుకోవాలి, అలాగే ఈ కటింగ్ వీడియో, హ్యాండ్స్ కట్ చేసే వీడియో అన్నీ ఉన్నాయి మన ఛానల్లో. Thank you for watching.